జై పెద్దమ్మ తల్లి. జై. మరి ఈరోజు అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో గత 31 శుక్రవారాలుగా మేము మా పెద్దమ్మ తల్లి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈ 31వ శుక్రవారం బండారి విజయతేజ 11వ జన్మదిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులు బండారి రజిత రవి పటేల్ గారు, మా మల్లారెడ్డిపల్లి గ్రామం మాజీ వార్డు మెంబర్, 3వ వార్డు మెంబర్ గారు, వాళ్ళ కొడుకు జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినారు, అన్నదాన కార్యక్రమం. వాళ్ళ నానమ్మ బండారి విమల మల్లయ్య గారు, మరి వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నయ్య కూడా విశ్వతేజ, వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినారు. మరి గత 31 శుక్రవారాలుగా మాకు సహకరిస్తున్నటువంటి మా దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలలో పాల్పంచుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. మేము చేస్తున్న కార్యక్రమాలకు ప్రతి శుక్రవారం మాకు సహకరిస్తున్న దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా అందరి తరపున, మా అమ్మ ఫౌండేషన్ తరపున మా బండారి విజయతేజకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.
చూడు, రికార్డు చూసి ఒక.